సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి. రాజపాత్రునిపాలెం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి. విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో రాజపాత్రునిపాలెం గ్రామంలో విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ, అప్పల రాంప్రసాద్, బొప్పిల అప్పారావు మాస్టర్, కోలా శ్రీను, బంగారు రమేష్, పీల అప్పలరాజు, చింతలపాలెం చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామపాత్రుడు, తిక్కన్న చిన్నదేముడు, తెలుగు యువత మహేష్, వార్డు సభ్యులు ప్రసాద్, సీనియర్ నాయకులు పుట్నూరు రత్నాజీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్య.
యువత సోదరుడు లంక శ్రీను తమ్ముడు గారికి అప్పట్లో మండలం టీం మండలం టీం కొట్టట్లేదు వాళ్ళు అక్కడ మండల టీం అందరూ కూడా, ఎందుకంటే తక్కువ సమయంలో నాయన ప్రోగ్రాం పెట్టమంటే తప్పకుండా పెడతానని రాజపత్రపాలెంలో పెట్టడం చాలా. గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, యువతకు, ముందు ఉన్న నా అక్క చెల్లెమ్మలకు, నా మరదళ్లకు, నా అమ్మలకు, నాన్నలకు, నా అన్నదమ్ములకు, నా మేనమామలకు, పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి శిరస్సు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వాళ్ళ కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీలకు పెద్దపీట వేస్తూ, తెలుగుదేశం అంటే బీసీల పార్టీ, బీసీలంటే తెలుగుదేశం అనే విధంగా ఆయన ఆనాడు మన అందరినీ నడిపించారు. ఆ మహనీయుణ్ణి స్మరించుకుంటూ ఆ మహనీయుడు పెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళొక్కసారి వెనక్కి వెళ్ళి కూడు గుడ్డ నీడ, రెండు రూపాయలు కిలో బియ్యం, జనతా వస్త్రాలు, మన మహిళల పేర్ల పక్కా గృహాలు, అదే విధంగా మన మహిళలకి పురుషులతో పాటు కుటుంబంలో ఆస్తిలో హక్కు, విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించి పురుషులతో సమానంగా మహిళలకు కూడా పెద్దపీట వేసింది స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు అనే విషయం మన మహిళలు మర్చిపోకూడదు. వంటింటికే పరిమిత పరిమితమయ్యాం ఆనాడు. ఆ మహనీయుడు వచ్చిన తర్వాత రిజర్వేషన్లు పెట్టారు. బీసీ రిజర్వేషన్లు మనం ఎంపీ దగ్గర నుంచి గ్రామ స్థాయి వార్డు మెంబర్ వరకు అందరూ రాజకీయాల్లో బీసీల్లో పురుషులతో పాటు మహిళలు ఉన్నాము, విద్యలో ఉన్నాము, ఉద్యోగ అవకాశాల్లో ఉన్నాము. మరి ఆనాడు కట్టెల పొయ్యికి పరిమితమైన మనకు మన అన్న ఎన్టీ రామారావు గారు గ్యాస్ పొయ్యిలు ఆనాడు మహనీయుడు మన అందరికీ పెట్టారు, గుర్తు చేసుకుంటే. అదే అదే విధంగా బీసీలకు ఆనాడే ఆయన పెద్దపీట వేస్తూ ఆ అదే స్ఫూర్తి వారి యొక్క అడుగుజాడల్లో ముందుకెళ్తున్న మన చంద్రబాబు నాయుడు గారు మన బీసీల కోసం పెద్దపీట వేశారా లేదా ఇవాళ మనం అందరం ఆలోచించాలి. బీసీల్లో ఉన్న కులాలు కొన్ని కుల వృత్తులు, చేతి వృత్తులు అంతరించిపోతున్నాయని ఆదరణ పథకం పెట్టి ఆదుకున్న మహనీయుడు మన చంద్రన్న అని చెప్పి మనం అందరం కూడా ఇవాళ కొనియాడుకోవాలి.
రాజకీయాలైనా రాజ్యాలైనా తిరగబడాలన్నా వెలగాలన్నా దీపాలు ఆరిపియాలన్నా మీ మహిళా లోకమే ప్రధానం. మనకి ఓ పాట ఉంది చూసారా, ఏది మన గుండమ్మ గారి సినిమాలోని, లేచింది మహిళా లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం అని ఓ పాట ఉంది. ఆ మహానుభావుడు ఎప్పుడో గ్రహించాడు, మీ ఆడవాళ్ళు తలుచుకుంటే మగాళ్ళందరూ దద్దరిల్లిపోవడమే, మొత్తం పురుష ప్రపంచం అంతా వద్దడమే, మీలోనే ఉంది అంతా. రేపు రాజకీయాన్ని మార్చాలన్నా ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలన్నా మొట్టమొదట మీ చేతులతోనే మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని సోదరులందరూ కూడా చెప్పారు. అదే విషయాన్ని నేను మీకు మరోసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీకు చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఓటేయాలి, జగన్కి ఎందుకు ఓటు ఓటు వేయకూడదు, ఓటు వేయాలన్నా ఓటు వేయకూడదు, ఎందుకు ఓటు వేయకూడదో నేను చెప్తాను. ఎందుకంటే మనం మొట్టమొదట పెన్షన్ తీసుకున్నాం. పెన్షన్ ఆయన వచ్చేంటే ఏం చెప్పాడంటే నేను మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్నాడు, అది ఇవ్వలేదని సంగతి మన అందరికీ తెలుసు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల కిందటే పాలకొల్లులో మీటింగ్ అయింది. ఆ మీటింగ్ లోనే ఆయన అనౌన్స్మెంట్ చేశారు, ఏం చేశారంటే ఈ నెల నుంచే మనకి పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాడు ఆయన. ఈ నెలలో మీరు పెన్షన్ తీసుకుంటే ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు మూడు వేల రూపాయలు అదనంగా జూలై నెలలో ఇచ్చే నాలుగు వేల రూపాయలు పెన్షన్తో కలిపి ఈ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు నేరుగా మీ ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. మరి సోదరులు పెన్షన్ పెంచారని చెప్పారు, కానీ ఈ వెయ్యి రూపాయలు వదిలేశారు. ఏమి ఈ జేబులోంచి కాదు కదా, అందుకే ఇది చెప్పలేదు. మనకేంటంటే ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల కోసం ఆలోచించాలి.
బిల్లు చేయించరు. ఆ రోజు మీరు ఎందుకు తాళం తీసుకున్నారు? మీకు బిల్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజే కానీ తాళం అవ్వకపోతే ఈ రోజు రెంట్ వచ్చింది కదా. మీరు అబద్ధం మాటలు ఎక్కువ చెప్పారు. ఎందుకంటే ఈ రోజు కొంచెం కూడా తెలుగుదేశం పార్టీలో కట్టిన బిల్డింగ్ అండి అది, నా పక్కనే ఉంది, మీకు తెలుసు, ఆల్రెడీ సచివాలయం. ఈ రోజు కొంచెం ఇవ్వలేదు. అదేవిధంగా చాలా మంది కూడా చూడు, గ్రౌండ్ అవనివ్వండి, ఏ అవనివ్వండి, తెలుగుదేశం పార్టీలో అయితే ఎవరి దగ్గర కరప్షన్ అనేది లేకుండా చేసాం. ప్రస్తుత గవర్నమెంట్ లో దౌర్జన్యాలు, అక్రమాలు జరుగుతున్నాయి లేదా మీ అందరికీ తెలుసు. అందుకనే గ్రామం తరఫున ఎన్ని విధాలుగా నాగరాజు గారు, సత్యరాజు గారు పోరాడినా ఆ బిల్లు చేయలేదు. ఏమని అడిగితే బిల్లు పెట్టలేదు, అవదు, అది ముందు చేశారు. ఏంటి కట్టిన బిల్లు కళ్ళు కనిపించలేదండి వాళ్ళకి, కనీసం కనిపించలేదు చెప్పండి. అందుకని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఇదే విధంగా రాజపేట గ్రామంలో ఉన్న అందరూ కూడా, మీ అందరూ కూడా ఆ రోజు ఉన్నారు, బిల్లు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు కనుక నెక్స్ట్ అలాగా తెలుగుదేశం పార్టీ వస్తుంది, డెఫినెట్ గా గవర్నమెంట్ వస్తుంది కదా, ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు ఆదరించి సైకిల్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.